Hi friends, welcome to my channel Arya Pet Studio. ఈరోజు మనం Golden Retriever గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ Golden Retriever అనేది 19th సెంచరీలో స్కాట్లాండ్లో బ్రీడింగ్ చేయడం జరిగింది. ఇది మోస్ట్ పాపులర్ బ్రీడ్ డాగ్స్లో ఒకటి. అలాగే Golden Retriever వరల్డ్లో ఉన్న స్మార్టెస్ట్ డాగ్స్లో 4th ర్యాంక్లో ఉంది. Golden Retriever అనేది ఫస్ట్ టైం ఓనర్స్కి చాలా బాగుంటుంది, బెస్ట్ కంపెనీ అని చెప్పొచ్చు. గోల్డెన్ రిట్రీవర్లో చాలా స్మార్టెస్ట్ డాగ్స్, ఎందుకంటే అవి సోషలైజ్ చేయడం కానీ ట్రైనింగ్ చేయడం కానీ చాలా ఈజీగా ఉంటుంది. ఫ్రెండ్స్, Golden Retriever యొక్క కోట్ చాలా ఎక్కువగా ఉంటుంది, అందుకే దీన్ని రెగ్యులర్గా గ్రూమింగ్ చేయాల్సి వస్తుంది. ఈ Golden Retriever డాగ్ అనేది లార్జ్ సైజులో ఉంటుంది. అలాగే దీనికి ఎక్సర్సైజ్ చాలా అవసరం, అప్పుడే ఇవి చాలా యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటాయి. Golden retriever average life span వచ్చేసి 10 years to 12 years వరకు ఉంటుంది. గోల్డెన్ రిట్రీవర్ని మనం మన ఇండియాలో కొనాలంటే 18,000 to 25,000 వరకు అవుతుంది. ఫ్రెండ్స్, Golden Retriever అనేది కంప్లీట్ ఫ్యామిలీ డాగ్. ఇది చిన్నపిల్లలతో కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది Golden Retriever యొక్క ఫ్యాక్ట్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.